అహల్య అమ్మవారికి బోనం సమర్పిస్తూ పంతులు గారితో, పంతులు గారు నేను అమ్మవారికి బోనం సమర్పించిన తర్వాత నిప్పుల గుండం మీద కూడా నడుస్తానని మొక్కుకున్నాను అని చెప్పి అంటూ ఉంటే, చాలా మంచిదమ్మా, తప్పకుండా ఆ అమ్మవారు నీ కోరిక నెరవేరుస్తుంది, నిప్పుల గుండం అటువైపు ఉంది అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. దాంతో అహల్య నిప్పుల గుండం తొక్కడం కోసం అని చెప్పి అటువైపుగా వెళ్తూ ఉంటుంది. మరో పక్క అహల్య నిప్పుల గుండం మీద నడుస్తుందన్న విషయం తెలుసుకొని గౌతమ్ చాలా స్పీడ్గా కార్ డ్రైవ్ చేసుకుంటూ గుడికి వస్తూ ఉంటాడు. కార్లో యామిని, అదితి ఇద్దరు కూడా ఉంటారు. అహల్య నిప్పుల గుండం తొక్కేటప్పుడు అక్కడున్న ఒక పెద్దావిడ కడుపుతో ఉన్న వాళ్ళు బోనం ఎత్తడం, నిప్పుల గుండం మీద నడవడం లాంటివి చేయకూడదు అని చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటుంది. ఇక అలా కళ్ళు మూసుకొని అమ్మవారికి దండం పెట్టుకుంటూ నిప్పుల గుండం తొక్కుతూ ఉంటే అప్పుడు అక్కడున్న పెద్దావిడ అహల్యతో మనస్ఫూర్తిగా ఆ అమ్మవారిని కోరుకోమ్మా, మీ ఆడపడుచుకి వెంటనే అమ్మవారు తగ్గిపోతుంది అని చెప్పి అంటూ ఉంటే అహల్య నిప్పుల గుండం తొక్కుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మనం మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.